Audio Jungle.
Exams జరుగుతున్నాయి కదా, పిల్లలు వచ్చారు, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. రండి తల్లి, రండి నాన్న, నిలబడండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు, మగపిల్లరే, మీరు కూడా తలలోంచి కళ్ళు మూయండి నాన్న, మీరు కూడా తలలోంచి కళ్ళు మూయండి నాన్న. మీ ఎగ్జామ్స్ కూడా దేవుడు జయం ఇవ్వాలి. ప్రార్థన చేస్తాను నేను. నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. పసిబిడ్డల గుండెల్లో నువ్వు ఉంచిన విశ్వాసాన్ని బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. బిడ్డలకి ఈ పరీక్షలు కీలకమైనవి తండ్రి. బిడ్డలందరూ నా ప్రభువా కష్టపడి చదివారు, ఇష్టపడి చదివారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు. బిడ్డలకు మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి, వివేకము, ధైర్యము దయచేయండి. పిరికితనాన్ని దూరపరచండి. నీ యందు విశ్వాసం ఉంచిన నీ బిడ్డలు ప్రభువా, బిడ్డల యందు జాలిపడి వారి ఎడల అద్భుతం జరిగించు. మానవ ప్రయత్నంగా మేము చేసే ప్రయత్నాలు మేము చేస్తున్నప్పటికీ నీ కృప లేకుండా, నీ దయ లేకుండా, నీ సహాయం లేకుండా మేమేమీ సాధించలేం. ఎవరెవరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, రాస్తున్నారో వారందరినీ కూడా ఆశీర్వదించి యేసుక్రీస్తు నామములో గొప్ప విజయము నీవు దయచేసినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ బిడ్డల్ని ఆశీర్వదించి సంతోషకరమైన సాక్ష్యాలు వారి నుంచి వినడానికి సహాయము చేసినందుకు వందనాలు చెల్లిస్తూ, వారిని నడిపిస్తున్న అధ్యాపకుల్ని కూడా ఆశీర్వదించి వారి కుటుంబాలు కూడా దీవించమని, వారి ప్రయాస ఫలించి వారి దగ్గర ఉపదేశం పొందిన పిల్లలందరూ కూడా జయం పొందడానికి సహాయము చేయమని కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ, ఆడపిల్లల్ని, మగపిల్లల్ని, బిడ్డలందరినీ మీ దయగల చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం. దీవించండి.
ఆమేన్.
ఆమేన్.
God bless you. దేవుడు మీకు తోడై ఉండును గాక. ధైర్యంగా రాయపడండి, దేవుడు విజయం ఇస్తాడు, భయపడకండి. Thank you, thank you. Praise. Right.